మంచి విషయాలతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి విషయం ఏంటంటే, ఇప్పుడు ఫుడ్, ఏదైనా ఫుడ్, ఏ ఫుడ్, స్వీటా, హాటా, ఫ్రూట్సా, ఏ ఫుడ్, ఏ ఫుడ్ అయినా భయమే. ఆ భయం ఏమిటంటే, నాన్ వెజ్ తినాలన్నా భయమే, స్వీట్స్ తినాలన్నా భయమే, కొంచెం హాట్ తినాలన్నా భయమే. ఎందుకంటే కారణం షుగర్. ఈ షుగర్ వలన బీపీ రావచ్చు హాట్ తింటే, ఈ నాన్ వెజ్ వలన కొలెస్ట్రాల్ రావచ్చు, నాన్ వెజ్ వల్ల షుగర్ పెరుగుతుంది, ఈ ఫ్రూట్స్ తింటే షుగర్ పెరుగుతుంది. మరి ఏం తినాలి, ఏం తిని బతకాలి? అంత భయంకరమైన షుగర్. అలాగే పిల్లలు లేదు, పెద్దలు లేదు, ముసలి వాళ్ళు లేదు, అందరికీ ఒక చుట్టం. ఆ చుట్టానికి ఏంటంటే ఆ చుట్టం జాతి కూడా లేదు, అందరికీ ఒకే జాతి. అదేంటో తెలుసా? షుగర్ జాతి. ఒకే జాతి చుట్టం అందరూ, ప్రపంచమంతా జాతులు వేరువేరుగా ఉన్నా ఈ జాతి మాత్రం అందరిలోనే ఒకే జాతి. అదేంటో తెలుసా? షుగర్. ఇది చచ్చే వరకు ఈ షుగరు మనతోనే ఉండి మనతోనే చచ్చిపోతుంది అండ్ మనల్ని తొందరగా చంపుతుంది. ఎందుకంటే ఏ ఫుడ్ తిన్నా భయమే కాబట్టి. పిల్లలు కూడా పెట్టడానికి భయం. ఈ స్వీట్ తింటే, ఈ చాక్లెట్ తింటే ఏమి ఎఫెక్ట్ అయిపోతుందో, ఏ షుగర్ జబ్బు వచ్చేస్తుందో వాళ్ళు కూడా భయపడిపోయి ఏమీ తినటం లేదు. ఇప్పుడు ఈ కాలానికి ఇది నేను చెప్పేది ఏంటంటే, ఇది ఒక రాక్షస జాతి అనుకుంటాను. ఎందుకో తెలుసా? రాక్షసులు మానవుల్ని చంపుతారు కాబట్టి మనలాంటి మానవుల్ని చంపాలి అని అంటే ఒక రాక్షస వ్యాధి పుట్టాలి. అదే ఇది. ఎవరిని ఎన్నాళ్ళ వరకు ఉంచాలో అన్నాళ్ళ వరకు ఉంచి ఈ ప్రాణాలని తీసేస్తుంది. అంత భయంకరమైన షుగరు. కాకపోతే చిన్న ఉపాయం చెప్తాను. అది ఏంటంటే, పిల్లలకి తొందరగా రాకుండా, ఏమి కాకుండా, ఏ జబ్బు రాకుండా, ఇప్పుడు వాళ్ళు తీపి తినొద్దు అన్నా వాళ్ళకి అర్థం కాదు. అంత పసిపిల్లలకి వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకి చేయాల్సింది ఏంటంటే, వేప పళ్ళు ఎక్కడైనా మీకు దగ్గరలో వేప చెట్టు ఉంటే, పళ్ళు ఉంటే అవి తీసుకొచ్చి వాళ్ళకి తినిపించండి. వాటిలో స్వీటు చేదు రెండు ఉంటాయి, తీపి చేదు రెండు ఉంటాయి. వాటిని వాళ్ళకి తినిపించండి.
అది వాళ్ళకి ఈ స్వీట్ తిన్నా ఆ తర్వాత కడుపులో పాముల్లా తయారవుతాయి అంటారు కదా, ఆ వేప పండు తినడం వల్ల ఆ పాముల్ని చంపేస్తుంది. కాబట్టి పిల్లలకి ఏమీ కాదు. అలాగే ఇలాంటి జబ్బులు కూడా తొందరగా రావు. వాళ్ళకి ఈ పండు తినరేమో అని మీరు అనుకోవచ్చు. లేదు, అందులో తీపి ఉంటుంది కదా, తింటారు, చాలా ఇష్టపడతారు కూడా. కాబట్టి అవి తినిపించండి. నేను మంచి విషయాలు చెప్పాలనుకున్నాను. ఈ మంచి విషయం మీకు తెలియజేశాను. మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను.